మొన్నటి వరకు కూడా కూటమి అభ్యర్థులు కూటమి నేతలు అంతా కూడా నవరత్నాల పేరుతోటి, సంక్షేమ పథకాల పేరుతోటి ప్రజాధనాన్ని పప్పు బెల్లాల్లాగా పంచుతున్నారు అనేటువంటి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ చేసినటువంటి విమర్శ. కానీ ఇప్పుడు ఈ పార్టీలు మొత్తం అంతా, అంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలు టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, వీళ్ళందరూ ఆయన రూపాయి ఇస్తే మేము 10 రూపాయలు ఇస్తామని చెప్పారు, మేనిఫెస్టోలో కూడా పొందుపరిచారు. ఆయన చేసింది దుర్వినియోగం అయితే ఇప్పుడు రేపు చేయబోయేది కూడా అదే పని కదా.
అతను సంక్షేమ పథకాలు దుర్వినియోగం పప్పు బెల్లలాగా పంచారని ఎవరు చెప్పలే. మీరు చెప్తున్నారు కానీ ఎక్కడ చెప్పలేదు, ఎవరు చెప్పలేదు. ఏ నాయకుడు చెప్పినట్టు చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారైనా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సంక్షేమ పథకాలు, అభివృద్ధి రెండు ఉండాలని చెప్పాము. ఒక అభివృద్ధి లేకుండా ఇప్పుడు నీ దగ్గర నువ్వు ఎన్ని రోజులు అప్పు చేసి బతుకుతావు? నువ్వే చెప్పు.
మన స్తోమత ఉన్నంత వరకు.
నీకు జీతము ఒక 50,000 1,00,000 రూపాయలు రావచ్చు. నువ్వు ఆ 1,00,000 రూపాయలు నెలకు 10,000 5,000 సేవింగ్ చేసుకుంటే, లేదు 1,00,000 రూపాయలు ఇంటూ 10 టైమ్స్ వేసుకుంటే నువ్వు 10 లక్షల రూపాయలు నువ్వు తెచ్చుకునే స్తోమత ఉండొచ్చు నీకు. అటువంటిది ఆదాయం లేకుండా, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం లేకుండా నువ్వు ఎంతని అప్పులు చేసుకుంటా పోతే రేపు ఎలా తీరుస్తావు? ఈ తీసుకున్న అప్పులకి ఇప్పుడు 11-12 లక్షలు ఏదైతే అప్పులు ఉన్నాయో ఈ అప్పులకి వడ్డీకి సంవత్సరానికి 1,00,000 కోట్లు అవుతుంది. వడ్డీ కట్టాలన్నా ప్రిన్సిపల్ కట్టాలన్నా రేపు ఇవంతా దివాలా అయిపోతుంది. ఈ పరిస్థితి ఇట్లే ఉంటే జగన్మోహన్ రెడ్డి అడ్మినిస్ట్రేషన్ లేక మొత్తం డబ్బులంతా పాడు చేశాడు. ఈ అప్పు తెచ్చిన డబ్బులంతా ఏం చేశాడు చెప్పనా మీకు? మొట్టమొదట్లో ప్రభుత్వంలోకి వస్తానే అన్ని ప్రభుత్వ ఆఫీసులకు వైఎస్ఆర్ పార్టీ కలర్ ఉండాలని కలర్ వేశాడు. ఆ రోజే నిపుణులు చెప్పారు, అయ్యా వద్దు ఇలా చేయకూడదని. అవును, ఇప్పుడు వేస్తే కాంట్రాక్ట్ ఇచ్చేస్తాను, కాంట్రాక్ట్లో నాకు 20% వచ్చేస్తే 600 కోట్లు వచ్చేస్తుంది, కోర్టు కొట్టేస్తుంది నాకు తెలుసు కదా అని. మళ్ళీ కోర్టు కొట్టేసినప్పుడు మళ్ళీ రంగులు వేయాలన్నారు. మళ్ళీ 3,000 కోట్లు పెట్టి రంగులు వేస్తే దాంట్లో మళ్ళీ ప్రభుత్వ ధనం ఎక్కడ పోయింది? ఇట్లా ఇట్లా వేస్ట్ పనులకు పోయింది.